ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన biblewords వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మహిళల తరపున మాట్లాడడానికి ఒక వీర వనిత వచ్చింది. ఆవిడ పేరు కరాటే కళ్యాణి. ఈవిడ ఎంత గొప్ప వనిత అంటే ఎక్కడా ఈవిడ నోట్లో నుంచి అశుద్ధమైన మాటలు రావన్నట్లు, ఈవిడ బ్రతుకు ప్రతి స్త్రీకి ఆదర్శం అన్నట్టు, అత్యంత పుణ్య పవిత్రమైన స్త్రీమూర్తి అన్నట్లు బిల్డప్ కొడుతూ ఉంటుంది. కానీ ఈవిడేంటో ఈవిడ బ్రతుకేంటో ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు బాగా తెలుసు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, షాలెం రాజు గారిపై ఈవిడ జడ్ న్యూస్ ఛానల్లో మాట్లాడిన మాటలు ఒక్కసారి చూడండి. ఈవిడ మెదడుకు పట్టిన మతోన్మాదం అన్న తుప్పు వదిలించేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కళ్యాణి గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, చెప్పండి.
పాస్టర్ వారు పాస్టర్ గారు కదా?
అవును
పాస్టర్ గారు, ఇందాక మీరు ఒక మాట అన్నారు, నిబంధనలు అన్నారు.
అమ్మ చెప్పండి.
నిబంధనల్లో ఉన్న ప్రకారంగానే వారు ప్రస్తావించారు అని మీరు అనడం జరిగింది.
అమ్మ
ఈ నిబంధనల్లో పువ్వులు పెట్టుకోకూడదు, పెట్టుకున్న వాళ్ళు బజారు మనుషు సంబంధితులు అనే నిబంధన ఉందా అండి బైబిల్లో?
అమ్మ ఒక్కటి అడుగుతానమ్మా, నేనేమంటానంటే అమ్మా.
మేడం మీరు అడగడం కరెక్ట్ కాదు మేడం. వాళ్ళ బైబుల్ ఉన్నన్ని తప్పులు, మళ్ళా మనం అడగడం వేస్ట్ అండి. ఇంకోటి ఏమైనా చెప్పమంటారా?
ఆహా,
వాళ్ళకి చెప్పడానికి సమాధానాలు ఉండవు, అన్ని భూతులు ఉంటాయి అందులో. అందుకే భూత మాట్లాడుతున్నారు వాళ్ళు.
అది కదా కళ్యాణ్ గారు, ఇందాక వారు నిబంధనల గురించి అన్నారు. ఒకసారి వారు అడిగి, పాస్టర్ గారిని అడిగి నిబంధనల గురించి ఇందాక వారు ఒక ప్రస్తావన చేశారు. నిబంధనల్లో పువ్వులు పెట్టుకోకూడదు, పెట్టుకున్న వారు బజారు సంబంధితులు అనే ఒక ఉదాహరణ ఉందా? కనీసం ఉదాహరణ ఉంటే కదా పాస్టర్ గారు మాట్లాడతారు. సో ఈ నిబంధనల్లో మీరు చెప్తున్న వాక్యమే, మీరు ఇప్పుడు చెప్పిన పరిస్థితిలోనే నిబంధనల్లో పువ్వులు పెట్టుకోకూడదు, ఒకవేళ పెట్టుకుంటే వారు బజారు సంబంధితులు లేదా అడ్డదిడ్డంగా తిరిగే వాళ్ళు, అడ్డగోలుగా ఉండేవాళ్ళు అని ఏమన్నా అర్థం వచ్చేటట్టుగా ఏమన్నా ఎక్కడైనా మీరు చెప్తున్న దాంట్లో ఉందా అండి?
లేరు, పాస్టర్ గారు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు. అయ్యో, వారు ఇందాక అదే ప్రశ్న అడిగారు.
రవికుమార్ గారు,
మేడం, నేను ఆల్రెడీ ఇక్కడ నేను కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. నేను సైబర్ క్రైమ్ లో, మహిళా కమిషన్ లో అన్నిట్లో ఆ పాస్టర్ పైన మొత్తం నేను ఇన్ని పేజీలు కంప్లైంట్ ఇచ్చాను. అతని మీద ఎఫ్ఐఆర్ అవ్వాలి, అతను అరెస్ట్ అవ్వాలి, ప్రతి ఒక్కరికి బహిరంగ క్షమాపణ చెప్పాలి.
ఓకే.
ఆడపిల్లలంటే అంత అలుసుగా ఉందా వీళ్ళకి? మల్లెపూలు పెట్టుకుంటే ఇంత అవహేళన చేస్తారా? వీళ్ళని మాత్రం శిక్షించే వరకు మాత్రం పోరాడదామండి, ఖచ్చితంగా నేను పోరాడతా. వీళ్ళు చెప్పేవన్నీ చెప్పే మాత్రం నీతులు చెప్తారు. ఏం వాళ్ళ గురించి వాళ్ళు గొప్పగా పొగడుకోమనండి. హిందుత్వంలో పుట్టిన స్త్రీలందరినీ దిగజారు స్త్రీలుగా చూపిస్తారా ఏంటండి? వాళ్ళ పుస్తకం తీసుకుని కూర్చోమనండి. వాళ్ళు అన్ని కాపీ బతుకులు. యేసు పంచాంగం అంటారు, యేసు ఉగాది పచ్చడి అంటారు, గాడిద గుట్టు అంటారు, కంకర పాస్ అంటారు, ధ్వజస్తంభం అంటారు, ప్రసాదాలు ఇస్తారు, మాలలు చేస్తున్నారు, గుడ్డు పంపిన పాస్ అడ్డమైన గట్టి చేస్తారు. మమ్మల్ని చూసి కాపీ కొట్టి వీళ్ళకి మాట్లాడే శాంటిటీ ఎక్కడుందండి అసలు? ఎవరండి అసలు మాట్లాడేంత ధైర్యం ఉన్నవాడు? రమ్మనండి, కూర్చొని మాట్లాడదాం. మీ పుస్తకం తీసుకోండి, మా భగవద్గీత మా రామాయణం మేము పట్టుకుంటాం. ఆడవాళ్ళే చెప్తారు సమాధానం కరెక్ట్ గా. మాట్లాడడానికి సౌండ్ లేకుండా పారిపోయాడు దెబ్బకి. హనీ జాన్సన్ అనేవాడు అప్పుడు అలాగే కృష్ణుడు అన్నాడు, ఇంకోటి రాముడు అంటాడు, ఇంకొకటి సీతమ్మని అంటాడు. అసలు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం? మనందరం ఊరుకోబట్టి గట్టిగా చెప్పుడు చీపురు తిరగేస్తే కరెక్ట్ గా ఆడవాళ్ళందరూ కలిసి సరిగ్గా సరిగ్గా చక్కగా అవుతారు ఒక్కొక్కరు. బాగా ఎక్కువైపోయింది పాస్టర్లకి, బాగా బాగా ఎక్కువైపోయింది. ఆడవాళ్ళు జోలికి వస్తారా మీరు? ఒక్కొక్కరికి తాట తీస్తారు, ఒక్కొక్కరు కబడతారు. ఇదిగో మీ కంప్లైంట్.
యావమ్మ కరాటే కళ్యాణి, నువ్వేదో శుద్ధపోస అన్నట్లు మాట్లాడుతున్నావేంటి? ఏంటి, స్త్రీ జాతిని కించపరిస్తే, ఆడపిల్లల జోలికొస్తే తాట తీస్తావా? ఎవరమ్మా వచ్చింది? ఎవరొచ్చారో, ఇలా ఆడవారి గురించి ఎవరో నీచంగా పిచ్చి రాతలు వ్రాసారో చూపిస్తాను కదా, వెయిట్ అండ్ వాచ్. అయితే ముందుగా ఓ ఇంత గింజుకు చచ్చిపోతున్నావు కదా, అదే ఆడవారి బ్రతుకులపై నువ్వు తీసిన సినిమా పాత్రలు ఒక్కసారి చూద్దామా? జస్ట్ చిన్న ట్రైలర్ చూపిస్తా చూడు.
పెళ్ళయిందా?
ఒక్కసారి కూడా కాలేదండి.
అయితే నాడి చూడాలి.
హలో, ఎక్కడున్నా?
ఆ చెర్రీగాడు దొరకకుండా వస్తే అన్న చావు పోతా అన్నాడు.
పర్లేదు, గోడ దూకి వచ్చేయ్. లేదంటే నా గురించి తెలుసు కదా.
అంత పని చేయకు, నేను వస్తున్నానులే.
నాకు తెలుసు నువ్వు ఇక్కడ ఆగుతావని.
నాకు తెలీదు నువ్వు నన్ను లోపలికి లాగుతావని.
కానీ
నన్ను పోనీ.
ఈ అందాలన్నీ నీకోసమే.
నేను వచ్చింది నా కొడుకు కోసమే.
నువ్వు కమిటైతే కాలాంతకుళ్ళంటూ కొడుకునిస్తా.
నేను ఆల్రెడీ దేవాంతకుడు లాంటి కొడుకును కన్నాను. నన్ను వదలవే.
ఏ ఆగు,
అయ్య బాబోయ్, కుక్క కోసం వచ్చి దీనికి బుక్ ఏంటి?
ఇంకా ఆలోచిస్తావేంటి? మొదలు పెట్టు.
నన్ను వదిలిపెట్టు.
నువ్వు అలా అంటే నేను డిసప్పాయింట్ అవుతాను.
నువ్వు ఇలా నిలిపేస్తే నేను 0 పాయింట్ అవుతాను.
నువ్వు నా నుంచి తప్పించుకోలేవు.
నువ్వు నా చేత ఏమి చేయించుకోలేవే.
ఏ ఒంట్లో పవర్ లేదా?
అసలు రాష్ట్రంలోనే పవర్ లేదే.
ఎవరి సినిమాలో సింహనాదం?
ఏంటమ్మా ఆడుకుంటున్నావా?
ఆట కింద నిప్పు ఎలా ఉందో చెప్పు అనే కొత్త రకం ఆట. నరకం కనపడుతుంది ఇక్కడ.
నేనొచ్చింది నిన్ను రంగంలో దింపి రెచ్చగొట్టడానికి.
ఆల్రెడీ ఆడ రంగంలో దింపితే వీరంగం వాళ్ళగా చస్తున్నానే.
అబ్బా నన్ను ఆపొద్దు, పిచ్చెక్కిపోతుంది.
నన్ను ఓపొద్దు, గుచ్చుకుపోతుంది ఇక్కడ.
నేను నిన్ను వదలను,
అబ్బా నేను కదలలేను, నేను కదలలేనే.
నేను నిన్ను వదలలేను. అబ్బరా.
ఆడేమో సగం దించెళ్తే నువ్వు మొత్తం దించేలా ఉన్నావే.
చూసావు కదా కరాటే కళ్యాణి, అందులో ఆ పాత్ర వేసింది నువ్వేనా? అందులో మల్లెపూలు తలనిండా పెట్టుకొని ఏ పాత్ర వేసావు తల్లి? పతివ్రత పాత్ర వేశావా? కాదుగా, నువ్వు వేసిన పాత్ర పక్కా వేశ్య పాత్ర. దానికి తగినట్టు నిన్ను మేకప్ మ్యాను మల్లెపూలతో అలంకరించాడు. సో నువ్వు ఆ క్యారెక్టర్లో చెప్పకనే చెప్పావు బజారు స్త్రీలు పూలు పెట్టుకుని అటువంటి వేషాలు వేస్తారని. నువ్వు చెప్తే తప్పులేదు, కానీ చిలకలూరిపేటలో ఒకప్పుడు ఈ విధంగా జరిగేది కాబట్టి స్త్రీలను అట్లా ఉండొద్దని షాలేమన్న చెప్తే తప్పైపోయిందా? మరి నువ్వు ఆ డైరెక్టర్తో చెప్పొచ్చు కదా, తప్పు సార్, ఇలాంటి క్యారెక్టర్స్ సమాజానికి చూపించి ఆడవారిని కించపరచకూడదు అని చెప్పొచ్చు కదా. అలా చెప్తే నీకు ఫుడ్ ఉండదని చెప్పలేదు. ఓకే, మీరు చేస్తే సంసారం, ఎదటోడు చేస్తే వ్యభిచారమా? అర్థమైంది. ఇకపోతే నువ్వన్నావే నేను రామాయణం భగవద్గీత తీసుకొస్తాను, వాళ్ళను బైబిల్ను తీసుకురమ్మనండి, ఎందులో మంచి మాటలున్నాయో చూద్దాం అన్నావు కదా. ఇప్పుడు నీ రామాయణం నుండి నీ రామలక్ష్మణులే స్వయంగా స్త్రీలను ఎంత హీనంగా చూశారో ఒక్కసారి చూద్దామా? రాముడు భరతుడితో స్త్రీల గురించి చెప్తున్న మాట అయోధ్యకాండ 100వ సర్గ 49వ శ్లోకంలో, స్త్రీలతో మంచి మాటలాడుచు వారిని బాగుగా రక్షించుకొనుచున్నావు కదా, వారి మాటలను నమ్ముటలేదు కదా, వారికి రహస్యమేమియో చెప్పుటలేదు కదా. ఇక లక్ష్మణుడు సీతను డైరెక్ట్గా తిట్టడం ఒక్కసారి చూడండి. అరణ్యకాండ 45వ సర్గ 28 నుండి 35 శ్లోకాల్లో, ఎట్లు నిందించుచున్నావో ఈ వనదేవతలందరూ నాకు సాక్షులుగా నిలిచి విందురుగాక. స్త్రీ వగుటచే దుష్టమైన స్వభావముతో నీవు అన్నగారి మాటలను పాటించుచున్న నన్ను ఈ విధముగా శంకించుచున్నావు. ఛీ, నీవిప్పుడు నశించుదువుగాక. చూసావు కదా. అలాగే శంకరాచార్యులు భగవద్గీతను తెలుగులోకి తర్జుమా చేశారు. సో ఆ భగవద్గీత 9వ అధ్యాయము 32వ శ్లోకంలో ఏముందంటే, పాపజన్ములైన స్త్రీలు వైశ్యులు శూద్రులు కూడా నన్ను ఆశ్రయించినట్లయితే ఉత్తమ గతిని పొందుతారు. అంటే స్త్రీలు పాపజన్ములు అని భగవద్గీతలో మీ కృష్ణుడే చెప్పాడు. దానికేమంటావు కరాటే కళ్యాణి? ఇంకొక రెఫరెన్స్ కూడా చూసి అప్పుడు బైబిల్ దగ్గరకు వద్దాం. మహాభారతం అనుశాసనిక పర్వం 38వ అధ్యాయం 12వ శ్లోకంలో, స్త్రీల కన్నా పాపిష్టులు మరెవ్వరూ లేరు. దోషాలన్నిటికీ స్త్రీలే కారణం. ఆ విషయం నీకు కూడా తెలుసు. భీష్ముడు చివరి దశలో అంపశయ్యపై ఉన్నప్పుడు కృష్ణుడు ధర్మరాజును భీష్ముడి దగ్గరకు తీసుకువచ్చి భీష్ముడి చేత ధర్మరాజుకు కృష్ణుడు బోధింపచేస్తున్న ధర్మమిది. వాహ్ వారే వాహ్, ఏం ధర్మం! ఏక్క కళ్ళు రెండు పెద్దవి చేసుకుని చూసావా? స్త్రీలంట పాపిష్టులంట, దోషాలన్నింటికీ స్త్రీలే కారణమంట అని దగ్గరుండి కృష్ణుడు భీష్ముడి చేత ధర్మరాజుకు చెప్పిస్తున్నాడంటే వారెవ్వా, ఏం గౌరవం ఇచ్చాడక్క మీ కృష్ణుడు. ఇక బైబిల్లో మచ్చుక్కి రెండు వాక్యాలు చూపిస్తాను చూడక్క. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో, అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. సో బైబిల్ స్త్రీలను పరిశుద్ధులు అంటుంది, కానీ నీ గ్రంథాలు స్త్రీలను స్త్రీ జన్మ పాప జన్మ అంటుంది. ఏది గొప్ప గ్రంథం? ఇంకొకటి, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 28వ వచనంలో, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. అంటే బైబిలు ఈక్వాలిటీ చూపిస్తూ స్త్రీ పురుషులిద్దరూ సమానులే అంటుంటే, లేదు పురుషుడే గొప్ప స్త్రీ తక్కువ నీచం అని నీ గ్రంథాలు అంటున్నాయంటే ఏది గొప్ప గ్రంథం కరాటే కళ్యాణి? అలా స్త్రీలను తక్కువ చేసి మాట్లాడిన నీ గ్రంథాలను తగలెట్టు. బైబిల్ బంగారం కళ్యాణి, దాన్ని బీట్ చేసి ఇంకొక గ్రంథం లేదు, రాదు. దమ్ముంటే రా తేలుద్దాం ఏవి బూతు గ్రంథాలు.